హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చికెన్ కర్రీ అండి. మామూలుగా ఉండదండి ఈ చికెన్ కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంది. అస్సలు మిస్ కాకండి ఈ రెసిపీని అయితే మీరు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ రోటీలో కానీ నాన్లో కానీ ఎనీ కాంబినేషన్ బిర్యానీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవటానికి ముందుగా మనం ఫ్రెష్ చికెన్ని ఒక కేజీ తీసుకున్నామండి. దీన్ని నిమ్మరసం సాల్ట్ వేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాము. నీసు వాసన లేకుండా బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. కారం వేసుకోవాలి, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి చిక్కడిది. కసూరి మేతి ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని డ్రై లీవ్స్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీలోకి కానీ చికెన్ కర్రీలోకి కానీ సూపర్ ఉంటుంది అది మసాలా కర్రీలోకి. హాఫ్ దబ్బ నిమ్మరసం కూడా పిండుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ మనం ఎంత మ్యాగ్నే మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే అంత టేస్టీగా చికెన్ టెండర్గా తయారవుతుందండి. అందుకని మ్యారినేషన్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని మినిమం ఒక గంట అయినా పెట్టుకోండి. గంట అయినా పెట్టుకుంటే మసాలాలన్నీ బాగా చికెన్కి పడతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక two tablespoon two three table స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత చూడండి, వీడియోలో చూపించే విధంగా ఉండాలి. బిర్యానీకి మనం ఏ విధంగా అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకుంటామో ఆనియన్స్ అలాగా కట్ చేసుకొని ఈ విధంగా ఉండాలి. వీటిని ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని ఈ విధంగా రెండు ఉల్లిపాయలు కావాలండి, పెద్ద వేలు అయితే, మీడియం అయితే మూడు సరిపోతాయి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బిర్యానీకి అయితే ఏ విధంగా వేయిస్తామో మనం ఆ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లో ఎప్పుడైనా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయండి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేసింది కదా. ఈ టైంలో మనం వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
సీక్రెట్ మసాలా ఇదేనండి చికెన్ కర్రీలో. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ విధంగా చేయండి, ఎప్పుడు ఎవరు చేసి ఉండరండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని మాత్రం అస్సలు మిస్ కాకండి. చూడండి, మొత్తం ఈ విధంగా తీసి పెట్టుకొని చల్లారనియాలి. చల్లారనిచ్చి దీన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు వేసుకోవాలి. నాలుగైదు బాదం పప్పులు కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇదేనండి సీక్రెట్ మసాలా. అస్సలు ఈ గ్రేవీ ఇది పేస్ట్ని మాత్రం మీరు వేశారంటే కర్రీ అనేది సూపర్ అండి, ఒక టేస్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఈ విధంగా పేస్ట్ తయారు చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. మీ దగ్గర హోల్ గరం మసాలా ఏముంటే అవి వేసుకోండి. వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత అప్పుడు ఇందులో మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మనం డైరెక్ట్గా చికెన్లో అయినా వేసుకోవచ్చండి, మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. ఇలా ఫ్రై అయితే ఆయిల్లో పచ్చివాసన అంతా పోతుందని నేను ముందరగా వేయకుండా ఇప్పుడు వేస్తున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం చికెన్ని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి చికెన్ని.
ఇలా మగ్గుతున్నప్పుడు మధ్య మధ్యలో మనం తీస్తూ చూసుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా చూసుకోవాలి. అడుగంటకుండా చికెను బాగా మెత్తగా సాఫ్ట్గా టెండర్గా తయారయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. ముక్క అనేది గట్టి పడకుండా సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఆ విధంగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మనం చికెన్ని. చూడండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాము. గ్రేవీ కూడా బాగా ఫ్రై అవ్వాలి కదండి. దాంట్లో వేసిన పెరుగు కానీ మసాలాలు అన్నీ చికెన్కి పట్టి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేస్తే సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఎప్పుడు అస్సలు మిస్ కాకండి. ఎప్పుడు చేసినా మీరు చికెన్ కర్రీ ఇదే విధంగా చేసుకోనండి, మీరే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. రోటీలోకి తింటుంటే అండి సూపర్ టేస్టీగా ఉంటుంది. జీలకర్ర జీరా రైస్లో కానీ మనం బిర్యానీలోకి సైడ్ డిష్గా కానీ సూపర్ ఉంటుందండి. బిర్యానీలోకైనా కర్రీ సూపర్ కర్రీ అండి ఇది. మౌత్ వాటరింగ్ కర్రీ అండి. అంత టేస్ట్, నోట్లో నీరు ఊరిపోతుంటాయండి. మళ్ళీ ఇదే చేసుకోవాలి అని అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాం కదా. పేస్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టి ఇలాగా చెక్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలి. అంటే మసాలా అంతా ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇంకొంచెం బాగా ఫ్రై అయితే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా సరే గ్రేవీ అనేది బాగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చక్కగా గ్రేవీతో పాటు చికెన్ కర్రీ చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఆ నీళ్ళు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా కొంచెం కర్రీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, ఉడకనివ్వాలన్నమాట.
చూడండి, బాగా దగ్గర పడిపోయింది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లబడిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది అనమాట. కర్రీ ఎప్పుడైనా పలచగా ఉంటే టేస్టీగా ఉండదండి. కొంచెం గ్రేవీ అనేది థిక్గా ఉంటేనే కర్రీ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ మసాలా వేసాను కదా, అది నేను లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసిన పొడి అండి. ఈ పొడి వేసుకుంటే సరిపోతుందండి. గరం మసాలా అది లేదు దంచుకొని లేని వాళ్ళు మనం గరం మసాలా లాస్ట్లో యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నోరూరించే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు అస్సలు మిస్ కాకండి ఈ రెసిపీని మాత్రం. మన ఛానల్లో మంచి మంచి చికెన్ కర్రీస్ రెసిపీస్ పెట్టున్నాయండి. ఫ్రైస్ కానీ కర్రీస్ కానీ గ్రేవీ కర్రీలు ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుండండి. Thank you for watching friends. Please subscribe my channel.